శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ బిజీ, ఏం చేస్తున్నారని అడగను, చాలా బిజీ అవర్స్ ఇవి. అయితే మన విజయలక్ష్మి గారు బచ్చల కూర పులుసు ఎలా చేయాలి అని పాపం చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి. ఇవాళ కొంచెం ఆ పులుసు చేసే విధానం, కొన్ని సరదా కబుర్లు. అస్తమానం సీరియస్గానే ఉంటే కష్టం కదా, అందుకని. బచ్చల కూర పులుసు రెండు రకాలండి. అంటే మేం చేసే పద్ధతి రెండు రకాలు నాకు తెలిసింది. ఒకటి మా అత్తవారింటి పద్ధతి, ఒకటి అమ్మగారింటి పద్ధతి. మా అత్తగారు వాళ్ళ ఇంట్లో ఎలా చేసేవారంటే అలా నేను కూడా చేస్తూ ఉంటాను. బచ్చల కూర సన్నగా తరిగేసుకుని అలా ఆకుకు తగ్గట్టు మీ కారానికి తగ్గట్టు ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా తరుక్కుని బచ్చల కూరను ఉడకనివ్వాలి. తొందరగానే ఉడికిపోతుందండి. అది మెత్తగా ఉడికిన తర్వాత అంత ముందే చింతపండు అంత నానబెట్టుకుని ఉంచుకుని ఆ చింతపండు గుజ్జు వేసేసి కాసి నీళ్లు పోసుకోవాలి. ఒక అర చెంచా బియ్యపిండి నీళ్ళలో కలిపి వేసేసేయాలి, నిండా అర చెంచా. తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, చిన్న బెల్లం ముక్క కొంచెం వెయ్యాలి. వేసి కొంచెం ఆ పులుసు మనకు సరిపడా కొంచెం నీళ్ళు పోసుకొని సమానం చేసుకుని మరగనివ్వాలి. ఇంకాసేపు మరిగిన తర్వాత ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు ఒక నాలుగు ఐదు ఎండుమిరపకాయలు, ఒక నాలుగు చాలండి, చిన్న చిన్న ముక్కలు చేసుకుని ఇంగువ ఈ పోపు వేయించేసుకుని ఈ బచ్చల కూర పులుసులో వేసేసి ఒక రెండు నిమిషాల ఉంచి కట్టేసి ఒక అర స్పూను ఆవపిండి కలిపేసుకోవాలండి. ఇది ఆవ పెట్టిన బచ్చల కూర పులుసు బాగుంటుంది రుచిగా. పొగల కన్నా రాత్రి అయ్యేటప్పటికి ఎక్కువ ఇంకా ఊరి ఆవ చాలా రుచిగా ఉంటుంది. ఇది ఒక పద్ధతి. అమ్మ వాళ్ళ ఇంట్లో పద్ధతి బచ్చలాకు అంటే మా నాయనమ్మ గారు అలా చేసేవారు, మా అమ్మకి అలా అలవాటైంది, మాకు అది కూడా ఇష్టం చాలా. బచ్చలాకు చలవని కొంచెం కందిపప్పు వేసేవారు. కందిపప్పు వేసి బచ్చలాకు కందిపప్పు ఉడక కందిపప్పు అంటే అప్పుడు కుక్కర్లో లేవు కాబట్టి విడిగా ఉడికించేవారు. ఇప్పుడు మనం కుక్కర్లో పెట్టేసుకోవచ్చు కందిపప్పు. కాసేపు ముందు ఓ పావు గంట ముందు నాననిచ్చి రెండు పచ్చిమిరపకాయలు ఈ బచ్చలాకు నానబెట్టేసుకో అదే ఉడకబెట్టేసుకుని మూడు విజిల్స్ నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత కట్టేసుకుని మామూలే కొంచెం చింతపండు గుజ్జు, ఒక్క పిసరు చిన్న బెల్లం ముక్క, తగినంత ఉప్పు, పసుపు. అయితే నేను అందులో పోపు ఇంకా ఇందులో వరిపిండి వేయక్కర్లేదు, ఎందుకంటే అత్తుకుందుకు ఈ కందిపప్పు ఉంటుంది కదా, అందుకని. అంటే పప్పు తక్కువ ఆకు ఎక్కువ.
ఆవాలు, మెంతులు, ఇంగువ, ఎండుమిర్చి పోపు వేయించేసి ఆ పోపు కొంచెం పొడి కొట్టుకుని మిక్సీ చేసుకుని అది ఈ పులుసులో వేస్తూ ఉంటానండి. పులుసులు ఆనపకాయ పులుసు అవ్వు, ఈ పులుసు అవ్వు, తోటకూర పులుసు అవ్వు, ఆ మెంతికారం వేస్తాను. చాలా రుచిగా ఉంటుంది. మీకు ఆ మెంతికారం ఇష్టమైతే అలా వేసుకోండి, లేదు మామూలుగా ఇందాక చెప్పిన పద్ధతిలోనే ఆవాలు, మెంతులు, జీలకర్ర వేయకండి, రుచి మారిపోతుంది. ఇంగువ, ఎండుమిర్చి పోపు వేయించేసి పెట్టేసుకోవడం అంతే. ఇది కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే నేను వరిపిండి కన్నా, ఆవు పెట్టిన కన్నా ఈ కందిపప్పు వేసి ఎక్కువ చేస్తూ ఉంటాను. అది ఆవ పెట్టింది ఎప్పుడో కానీ చేయను వేడని ఇది. కానీ రెండు పద్ధతుల్లోనూ కూడా ఈ పులుసు బచ్చల ఆకు పులుసు చాలా బాగుంటుందండి. అది ఈ బచ్చలాకు మజ్జిగ పులుసులో కూడా వేసుకుని చేసుకోవచ్చు. ఆనపకాయ ముక్క బచ్చలాకు వేసి బాగుంటుంది. బచ్చ కంద బచ్చలకే కాకుండా బచ్చలాకుని ఇలా కూడా వాడతాం మేము. అది ఇంకా ఇంకో విషయం, నిన్న సాయంత్రం ఏం ఉంచుకోకండి, ఇచ్చేయాలి, లావైపోతా ఉన్నాం కదా, అందులో ఆస్తులు అవి బోల్డ్ ఉంచేసుకోకూడదు. అందరికీ మనకి ఎంతో ఎక్కువ ఉంటే అంత అందరికీ కూడా పేదవాళ్ళకి ఇవ్వాలి, లేకపోతే లావైపోతాం అని. అలాగే మన శక్తి కొలిది మనం చేస్తాం దాన ధర్మాలు. వాటి గురించి నేను ఎవరి దీన్ని బట్టి వాళ్ళు బోల్డ్ మనం ఏదైనా దానం ఇవ్వదలుచుకుంటే అంత కోటీశ్వరులమే అయ్యి ఉండక్కర్లేదు. మనకున్న దాంట్లో ఎవరికైనా ఏదైనా హెల్ప్ చేయొచ్చు. ఎప్పుడైనా ఏదైనా పుస్తకాల టైంలో బుక్స్ బుక్స్ బోల్డ్ కాస్ట్లీగా ఉంటున్నాయి. బుక్స్కి ఫీజులకి అవి గవర్నమెంట్ ఇచ్చినా కొన్ని బుక్స్ అవి కడు కొనుక్కుందుకు ఇబ్బంది పడుతున్నారు. అలా బుక్స్ కాసిన ఆ బుక్స్ కాసి కావాల్సిన డబ్బులు పేద విద్యార్థులకి, ఏదైనా బట్టలు, అలా ఏదైనా బట్టలు అంటే నేను ఒక విషయం చెప్తానండి. బట్టలు అంటే ఇప్పుడు మధ్యతరగతిలోనే దిగువ మధ్యతరగతి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు చీరలు అన్ని రకాల్లోనూ అన్ని కాస్ట్లోనూ కొంచెం ఘనంగా కనపడి వస్తున్నాయనుకోండి, కానీ వాళ్ళకి ఏమైనా పెళ్ళిళ్ళు పేరెంటాలు అయినప్పుడు బట్టలు అవసరం అవుతాయి. ఈ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వీళ్ళు ఎక్కువ కష్టాన్ని బయటికి చెప్పుకోలేరు, ఫాల్స్ ప్రెస్టేజ్ అడ్డొస్తుంది. కానీ ఆ పని జరగాలి. ఎందుకంటే నేను అలాంటి వాళ్ళని చూశాను, అందుకు చెప్తున్నాను. మంచి చీర ఏదైనా కావాలి ఫంక్షన్స్ అకేషన్స్ జరిగినప్పుడు. నాకు తెలిసిన ఒకళ్ళకి ఆడపిల్లలు ఎక్కువ, వరుస పెళ్ళిళ్ళు. ఆ సందర్భంలో నేను చాలా పట్టు చీరలు అవి కూడా మనం కొన్నిసార్లు కట్టినవి ఇంకా బాగుండి వాళ్ళు కొన్నాళ్ళ పాటు కట్టుకునేవి అవి ఇవ్వడం జరిగింది. అలాగా అలా ఎవరికైనా ఏదైనా ఇస్తూ ఉంటాను నేను. అలా కూడా చేయొచ్చు, అది కూడా ఒక సాయం. బాగా పేదవాళ్ళకి గవర్నమెంట్ సాయం చేస్తుంది. ఎటు కాకుండా ఉన్న వాళ్ళకి, కొంచెం అగ్రకులాల్లో ఉన్న వాళ్ళకి ఏ సాయము అందదు కదండి. అలాంటి వాళ్ళకి సాయం చేస్తే వాళ్ళ బాధను బయటికి చెప్పుకోలేరు, బాధపడుతూ ఉంటారు. గ్రహించుకుని వాళ్ళకి సాయం చేస్తే కూడా చాలా పుణ్యం అండి అది. తర్వాత ఎవరైనా నిన్న మీతో నేను చెప్పానా, ఉంచుకోకూడదు, ఎవరైనా ఏదైనా అంటే ఇచ్చేసేయాలి, లేకపోతే లావైపోతామని. రాత్రి నేను పడుకునేటప్పుడు కాసేపు ఫోన్ చూసుకుంటుంటే యూట్యూబు, నా మాటకి నేను కరెక్ట్గానే చెప్పాను అన్నట్టు గరికపాటి వారు బలపరిచారండోయ్. ఆయన చెప్పారు, మెతకతనం కలియుగంలో అస్సలు పనిచేయదు, ఎవడైనా మిమ్మల్ని ఏమైనా అంటే ఇచ్చేయడమే డోసు అన్నారు. అమ్మయ్య, ఈయన నాకు తగ్గట్టు బాగానే చెప్పారు అన్నారు. ఆయన చెప్తున్నారు, కలికి కలియుగంలో మంచితనం మెతకతనం ఇవన్నీ చేతకాని చవటలుగా లెక్క వేస్తారు, అసలు బతకలేరు కూడా ఎవరూను, లౌక్యం నేర్చుకోవాలి. ఆ ఉత్తి పుణ్యానికి మిమ్మల్ని ఎవరన్నా ఏదైనా అంటే ఆ మాట పడవలసిన అవసరం లేదు, మీ పరిధిలో మీరు ఉండండి, మీ అంతటి వాళ్ళు మీరు అని నేను చెప్పినట్టే చెప్పారు. అమ్మయ్య, గురువు గారు బాగా చెప్పారండి మీరు, నాకు అదే అనిపించింది అనుకున్నాను. అదండి, అదొక విశేషం. అదొక విశేషం అంటే అదొకటి. అందుకని మీరందరూ కూడా మిమ్మల్ని ఎవరన్నా విసిగించినా, చిరాకు పెట్టినా, మిమ్మల్ని తీరుకొచ్చిన ఒక మాట అన్నా దాన్ని ఇంకో కాస్త యాడ్ చేసి ఇచ్చేసేయండి డోస్, అంతే. లేకపోతే లావైపోతాం బాగా, అన్నీ మనసులోనే ఉంచుకుని. సరేనా? తర్వాత పరమహంసుల వారు, రామకృష్ణ పరమహంసుల వారు ఏం చెప్పారంటే, లేళ్ళు పరిగెడుతూ ఉంటాయి కదండి అడవిలో, అవి అలా గెంతులేస్తూ పరిగెడుతున్నప్పుడు స్వేచ్ఛగా వాటి బొడ్డు నుంచి కస్తూరి పరిమళం వెద వెదజల్లుతూ ఉంటాయట అవి. అలా వాటి నుంచి ఆ పరిమళం వస్తుందని వాటికి తెలియదు, కానీ ఆ పరిమళం చాలా విశేషం, ఎంతో ఆకర్షించులా ఉంటుందట ఆ వాసన. పక్షులకి ఆ వాసన చాలా అవి ఆకర్షింపబడతాయట. అవి ఎక్కడి నుంచి వస్తుంది ఎక్కడి నుంచి వస్తుందని వాటిని ఎత్తిమించి తిరుగుతూ చుట్టూ తిరుగుతూ అలా తిరుగుతూ ఉంటాయట. ఎక్కడి నుంచి వస్తుందో వాటికి తెలియదు, అలా వాళ్ళకి తెలియదు. అలాగా అంత పరిమళాన్ని తనలో ఉంచుకున్న ఆ లేడికి తెలియదు, జింక పిల్లలకి తెలియదు. పరమాత్ముడు మనలోనే ఉంటాడు, కానీ మనం దేనికో దేని చుట్టూనో తిరుగుతూ పాకులాడుతూ ఉంటాము. ముందు గుళ్ళు గోపురాలు ఇవన్నీ కాదు, ముందు మనని మనం తెలుసుకోవాలి, మనలోనే భగవంతుడు ఉన్నాడని. అప్పుడు నీ అంటే నా మాటలో చెప్తున్నాను, నీ యాటిట్యూడ్ అంతా అప్పుడు మారుతుంది. ఎప్పుడైతే నీలో పరమాత్ముడు ఉన్నాడని నువ్వు గ్రహించుకుంటావో అప్పుడు నీ తత్వం అంతా మారి చాలా జ్ఞానాన్ని నేర్చుకుంటావు అని చెప్పారు ఆయన. అదే మాటని ఆ రామకృష్ణ పరమహంసుల వారు చెప్పిన మాటని నేను మీకు చెప్ చెప్తున్నాను. మనలో ఉన్న దైవాన్ని మనం గ్రహించుకుందాం. ఇదండి ఈరోజు నేను చెప్పదలుచుకున్న విషయాలు. బచ్చల కూర పులుసు చెప్పేశాను విజయలక్ష్మి గారికి. మన వాళ్ళందరికీ ఏమీ ఉంచుకోవద్దు, ఎవరైనా అంటే లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేయవలసిందే. తర్వాత రామకృష్ణ పరమహంసుల వారు మనలో దైవాన్ని ఎలా గుర్తించాలి అని చెప్పారన్న విషయం చెప్పాను. సరేనా? మీ అందరి అభిప్రాయం కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరి అక్కడ మాట్లాడుకుందాం. మరి లెంగ్దీ వీడియో కూడా లైక్లు బాగా ఇచ్చేసేయండి. నిన్న కొంచెం పర్వాలేదు ఉంటాను అంటే మాటలు రీచ్ అయ్యాయి అనుకోండి ఎక్కువ మందికి, అది నాకు ఉపయోగపడుతుంది. తర్వాత ఇలాంటి కంటెంట్ కోసం ఎదురు చూసి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా చూస్తారు అని. మరి ఉంటాను, మరి మీ అభిప్రాయాల కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.